భారతదేశం మీకు అండగా ఉంటుంది ఈ ఉద్యమంలో ఎలాంటి కేసులు ఎలాంటివైనా కానీ మేము చూస్తుంటాం మీరు భయపడడాల్సిన అవసరం లేదు నేను చూసుకుంటాం దానికే భయపడాల్సిన అవసరం లేదు అసోసియేషన్ అడ్వకేట్స్ తరఫున అలాగే జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఆదోని జిల్లా కమిటీల తరఫున అందరికీ మా యొక్క నమస్కారాలు ఈరోజు అన్ని ఆర్గనైజేషన్స్ కలుపుకొని ఆదోని బంధు పిలుపు ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే అన్ని ఆర్గనైజేషన్స్ అన్ని కమిటీలు వచ్చి ఏకతాటిగా ఏకతాటిగా నిలబడి ఈ పోరాటానికి అండగా నిలిచి ముద్రితం చేయిస్తున్నారు ఈరోజు సో ఈ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మీద మా స్టేషన్ కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతూ మేము కూడా ఈ జిల్లా సాధన కమిటీలో భాగంగా ఉంటూ వాళ్ళ పోరాటానికి ఎల్లవేళలా అండగా ఉంటామని చెప్పేసి ఈ తెలుపు నాకు తెలియజేస్తూ మా పేరు శ్రీరాములు ఆదాని స్టేషన్ అడ్వకేట్ చెప్పినట్లు మా ప్రెసిడెంట్ చెప్పినట్లు దేవిశెట్టి సార్ చెప్పినట్లు ఈ రోజు ఉదయం నాలుగున్నరకే బస్ స్టాండ్ లో కూర్చున్నాం బస్సులను పోని కొండాటం పడుతున్నాం మంక ఉంది అట్లాగే లేడీస్ నమ్మకం ఉన్నారు మొత్తం అన్ని పార్టీల నాయకులు ఉన్నారు అట్లాగే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నాం అక్కడ కూర్చోళ్ళు ఉంటే పోలీసు వాళ్ళు ఏమనలేదు ఫస్ట్ టైం కూర్చున్నాము అట్లే కొత్త నాపుతున్నాము రిక్వెస్ట్ చేస్తున్నాము అన్నీ చేస్తున్నాం సీఏ వచ్చిన తర్వాత ఒకరు ఒక నేను వికలాంగుడు వికటేశ్వర నేతను రాష్ట్ర నాయకుడు నేను అన్నాను సీఏతో ఫార్వర్డ్ ఎందుకు పట్టుకుంటున్నా మనుషులు ఎందుకు పట్టుకుంటున్నాను ఎందుకు తప్పుతున్నావు చెప్పు ఆ చట్టం నాకే నేర్పిస్తావు అన్నాడు నీకది నేర్పించే చట్టం ఏముందో నేను చెప్తున్నాను ఎందుకు తప్పుతున్నాను చెప్పాల్సిన అవసరమే మేము స్వచ్ఛందంగా అరెస్ట్ అవుతాం అరెస్ట్ చేస్తాం చేయి అరెస్ట్ చేయమని చెప్పు నేను సారు సుజనమ్మకి అందరం వంట ఆటమన్నాం వీళ్ళ ముగ్గురిని ఎత్తి జీప్లో వేయండి అన్నాడు ఆ జీపులో నేనే వస్తాను పదండి మీరు చెప్పేది ఏమన్నా అని జీప్లో స్టేషన్ తీసుకొచ్చినారు తీసుకొచ్చిన తర్వాత ఏఏఎకి ఫోన్ చేసి ఆ నాయంద్ర సార్ అన్నాడు నేను ఫోన్ అన్నాను వాళ్ళిద్దరు ఉన్నారు నాతో పాటు సుజానమ్మకు ఉంది తర్వాత వెంకటేశ్వరు ఉన్నాడు అతను కూడా ఎత్తి ప్రైవేట్ కేసు అని చెప్పాను ప్రైవేట్ కేసు చట్టం ఏం చెప్తుంది బంద్ అని చెప్పిన తర్వాత ఆడ పోలీసులు ఉండాలి వ్యాన్ ఉండాలి నువ్వు అరెస్ట్ చేసేటట్లుంటే చట్టబద్ధంగా అరెస్ట్ చేయి ఎవడు ఇప్పుడు జీవన్సార్ చెప్పినట్లు ఎన్ని కేసులు పెడతారో పెట్టండి విడిపియాల్సింది అడ్వకేట్స్ అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ మద్దతు ఉంది ఆధునిక ప్రజలకు కానీ జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి అందరికీ ఐదు నియోజకవర్గాల అందరికీ కూడా ఆధునిక బార్ అసోసియేషన్ ఉంది అంటే ఇప్పుడు మనం జేఏసీ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసేది మనల్ని ప్రజలందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే అరెస్ట్ల వల్ల భయం ఏం లేదు నేను జీవన్ సారు అమరావతికి హైకోర్టు కోసం మన వైఆర్ మల్లికార్జున సార్ కూడా ఇక్కడ ఉన్నాడు మిగతా ఆజనామా సార్ ఎక్కడున్నాం ఎంత పోరాటం చేసినామంటే ఇక్కడే కూర్చొని మమ్మల్ని పోనివ్వకుండా చేస్తే కూడా ఒక్కొక్క రంగ వెళ్ళి అమరావతిలో జై అమరావతి జై హైకోర్టు కావాలని చెప్పేసి నిరేదించడం జరిగింది దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేసేది పోలీసు వాళ్ళకోనో లేకపోతే అధికారుల కో గౌరవం గౌరవం వస్తే మా సారి చెప్పినట్లు చెప్పాల్సిన పని లేదు మనం శాంతియుతంగా చేస్తున్నాం చట్టపరంగా చేస్తున్నాం చట్టవిరుద్ధంగా చేసినప్పుడు మాత్రమే పోలీసు వాళ్ళు ఇంటర్ఫేర్ కావాలి చట్ట ప్రకారం అంటే బస్సులు పోతున్నాయని అన్నాడు అవును బస్సులో ఎక్కే వాళ్ళు ఎవరు ఉంటారు బస్సులో ఎక్కే వాళ్ళు ఎవరు ఉంటారు ఎవరు ఉంటారు కదా ప్రజల్ని రిక్వెస్ట్ చేసినాం అయ్యా స్వచ్ఛందంగా బంద్ పాటించండి అని చెప్పి అంటే ప్రజలందరూ కూడా మన సారి చెప్పినట్లు ఈ ఉద్యమానికి ప్రెస్ కూడా బాగా ఉంది వాళ్ళకి మళ్ళీ ఒకసారి మా బార్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాం మళ్ళీ ప్రజలందరూ కూడా ఇంత ఇంతకంటే పెద్ద ఎత్తున ఎందుకంటే జీవనసారి చెప్పినట్లు ఇంతకంటే పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొస్తే తప్ప పాలకులు కలిక లేదు ఎందుకంటే ప్రతిపక్షం ఓకే అంటుంది పాలక పక్షం ఓకే అంటుంది ప్రజలు ఓకే అంటున్నారు మళ్ళీ ఇంక ఏ మడ్డం ముందుగా పాతకే మిత్రులకు అదేవిధంగా జేఏసీ వారు ఇచ్చినటువంటి బంధు పిలుపుని అందుకొని వివిధ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి నాయకులకు ప్రజలకు ముఖ్యంగా ఆదాని భారత్ అసోసియేషన్ న్యాయవాదులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు బంద్ కార్యక్రమము విజయవంతంగా ఉదయం నాలుగున్నర గంటల నుంచే జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈ లో మనము మీటింగ్ పెట్టుకున్నప్పుడు అన్ని అసోసియేషన్ మీటింగ్ పెట్టుకున్నప్పుడు అధికార పక్షము రెడీగానే ఉంది ప్రతిపక్షము రెడీగానే ఉంది మరి జిల్లా ఇవ్వడానికి ఇబ్బందులు ఏమున్నాయి అనే విషయం మీద మనము చర్చ చేసుకున్నప్పుడు పిల్లి మెడలో గంట ఏ విషయం మీద మనం మాట్లాడుకున్నాము ఆ పిల్లి మెడలో గంట జేఏసీ వాళ్ళు కట్టేస్తారు ఇప్పుడు ఇప్పుడు గంట కట్టాం కదా జిల్లా ఇచ్చే బాధ్యత అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇది వరకట్లో టీ కప్పులో తుఫానేమో పాదంతో మురిగిపోతుందేమో ముగిసిపోతుందేమో అనుకునే ఒక భావన అందరికీ ఉంది మీరు పాలకులలా గుర్తించండి ఇది టీ కప్పులో తుఫాన్ కాదు రేపు పొద్దున మిమ్మల్ని మంచి సునాము అవుతుందని ఒక్కవాల్సిందని నేను తెలియజేసుకుంటున్నాను మీరు ఇప్పటికన్నా కళ్ళు తెరిచి ఇది ఉద్యమము ఉధృతం కాకముందే మీరు మేల్కొని ఆదోని జిల్లా ప్రజల యొక్క నాడుని పసిగట్టి జిల్లాని ప్రకటిస్తే మీ మనగడ ఉంటుంది లేదా మీరు చరిత్రలో చిరస్థాయిగా స్థాయిగా చరిత్ర హీనంగా మిగిలిపోతారనే ఒక విషయాన్ని మీరు గుర్తుపెచ్చుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ ఉద్యమానికి చేపట్టినటువంటి జేఏసీ నాయకత్వాన్ని బలపరుస్తూ జేఏసీలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి పాలసీసీల తరఫున మద్దతు తెలుపుతాము కేవలము దీనికి సొల్యూషను ఇంతకుముందు మనం డిస్కస్ చేసిన విధంగా రాజకీయంగా ఒకటే ఒక సొల్యూషన్ రాజకీయంగా ఇన్వాల్వ్ కావాలా అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు నుండి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలా ఒత్తిడి తీసుకొస్తేనే మనకు జిల్లా వస్తుంది విషయం మేము అర్థం చేసుకోవాలి మనము సేఫ్ జోన్ లో ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉద్యమాలు చేస్తే ఎప్పుడూ రాదు దీన్ని తీవ్రతరం చేయాలా ఉధృతం చేయాలా బంధుత్వం సరిపోదు నెక్స్ట్ కాల్ వచ్చేసి మొత్తం ఐదు రీజకాలని బంద్ చేసేసి ఇంకా కొంచెం ఈ సభని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా జేఏసీ యొక్క కార్యాచరణ ఉంటుందని భావిస్తూ మీరు ఏ విధమైన కార్యాచరణ రూపొందిస్తారో రూపొందించండి సార్ మా తరఫున ఎటువంటి సహకారం కావాలో మేము అందిస్తామని తెలియజేసుకుంటూ సేవలు చేసుకుంటున్నాను అయితే కూడా నేను చెప్పిన ఏడున్నర ఎనిమిది గంటల వస్తారు లక్ష జరిగితే గ్యారెంటీ అని చెప్పి చెప్పడం జరిగింది అలాగే మేము డిపో కూర్చున్నాము వచ్చిన తర్వాత వాళ్ళ బిజెపి వాళ్ళని మానేస్తున్నారు నేను అరెస్ట్ చేస్తున్నారు అరెస్ట్ చేస్తావా చూసా ఎంతో మంది చూసాను నేను ఏం చేస్తాను అరెస్ట్ చేస్తే డైరెక్ట్ చెప్పిన నాకు వాళ్ళకు సీఎం కొట్టాడు పడింది నేను అవి చేస్తా ఏం చేసేది ఎవడు ఏం చేసే భయం పడలేవు జనభై ఏళ్ళలోనే మా యూత్ కాంగ్రెస్ తాలూకు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చలా సా ఇరవై రోజులు రాజమండ్రి జైల్లో ఉంటుంది వచ్చాను నాకు ఈ కేసులు కేసు నా పైన ప్రకాశ్చంద్ర పైన ఇరవై పది కేసులు మొన్న కొట్టేసారు ఇలాంటి కేసులు భయం పడితే మనం మనం ఎందుకు రాజకీయం మా ఎందుకు పోలీసు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకే భయం పడిన భారతదేశ పౌరులు ఈ రోజు ఇలాంటి వాళ్ళు భయపడతాం ఆ రోజు ఎలాంటి వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారు పోలీసు వాళ్ళకి భయం పడుతుంది నేను నాగేంద్ర సార్ జరిగినటువంటి అక్కడ నేను చాలా బాధపడుతున్నా పొద్దు నుంచి పది కోట్లు ఫోన్ చేసిన అందుకే ఇలాగే కొనసాగితే మాత్రము అంతా మెంబర్స్ కూడా టూ థౌసండ్ కూర్చుంటాం ఇది ఛాలెంజ్ అని చెప్పి మన జేసి సంపూర్ణ మద్దతు ఇచ్చి ఆధునిక జిల్లా కావాలని చెప్పి వాళ్ళు ఎంతో ర్యాలీగా వచ్చి మనకు మద్దతు ఇచ్చినారంటే వాళ్ళకు మన ఆధునిక పట్టణ తరఫున ప్రతి ఒక్కరి తరఫున అన్ని రాజకీయ పార్టీలు అతీతంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు బార్ అసోసియేషన్ బార్ అసోసియేషన్ అధ్యక్షులైతేనేమి సెక్రటరీ అయితేనేమి వాళ్ళ మెంబర్స్ అయితేనేమి అసోసియేషన్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు ఈ రోజు కన్నీ కోర్టులు పనిచేసి మాకు మద్దతు ఇస్తున్నారంటే వాళ్ళు కూడా జిల్లా కావాలి ఆదోని ప్రతి ఒక్కరికి జిల్లా కావాలి ఉన్నటువంటి అటు కంతా మేము మా జేఏసీ తరపున ప్రత్యేక ధన్యాలు తెలుపుతున్నా నా పేరు జేసెట్టి ప్రకాశ్ ఎక్స్ఏపీ చైర్మన్ అదోని ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యే ప్రకాశ్ జైన్ గారు నేను మాట మాట్లాడాలి బాగా అసోసియేషన్ ఆదోని వాళ్ళు ఇక్కడ జేసి పిలుపు మేరకు మనకు మద్దతు తెలిపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా జిల్లా కావాలనేది చిన్న పిల్లవాడి నుంచి తాత వరకు అందరికీ జిల్లా కావాలి ప్రతి గ్రామంలో జిల్లా కావాలంటున్నారు ప్రతి పిల్లవాడు అంటున్నాడు జిల్లా కాదు ప్రతి మతస్థుడు అంటున్నాడు ప్రతి కులస్తుడు అంటున్నాడు ప్రతి వ్యవసాయదారుడు అనుకుంటున్నాడు అలాగే హమాజీ అనుకుంటున్నాడు వ్యాపార సంఘం వాళ్ళు అనుకుంటున్నారు అలాంటప్పుడు ఈయన కమిటీ వేసారు ఆ గతంలో ఆ కమిటీ వచ్చి ఇక్కడ ఇక్కడ ఉండే ప్రజల మనోభావాల్ని అర్థం చేసుకోకుండా కన్ను నుంచే ఎట్లా వెళ్ళిపోయారు చాలా తప్పుడు సమాచారము ముఖ్యమంత్రికి ఇవ్వడం జరిగింది ఆయన విజన్ గల ముఖ్యమంత్రి ఆయనకు ముందు ఆలోచన ఉంటుంది కనుక అనుభవమైన ముఖ్యమంత్రి ఆయన అలాంటప్పుడు ఇప్పుడైనా గుర్తించి వెంటనే జిల్లా మంత్రికి ఇన్ఛార్జులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారో వాళ్ళతో నిన్న మీటింగ్ జరిగింది దాని పరిణామం ఏమొస్తుందో తెలియదు కానీ మేము మాత్రం జేఏసీ మాత్రం జిల్లా సాధించే వరకు ఈ టెంట్ లేపేదే లేదని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేసుకుంటాను వెంటనే వెంటనే నిమ్మలకు ఇష్టపగారు మా మనోభావాలు అర్థం చేసుకొని మీ మా ఇచ్చే ఎమ్మెల్యేలు వాళ్ళ మనోభావాలు అర్థం చేసుకొని జిల్లా ప్రకటించాలని చెప్పి મુખ્યમંત્રી કે મનુના ના પે પ્રકાર માજી આધી